అదే ఎవరు వస్తే మీరు బాగుంటుంది అని అనుకుంటున్నారు? సునీత గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే నవీన్ యాదవ్ గారు వస్తే ఈ నియోజకవర్గానికి మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
జూబ్లీహిల్స్లో ఏంటంటే టెన్ ఇయర్స్ ఆల్రెడీ టీఆర్ఎస్ని చూసిర్రు. ఇప్పుడు నవీన్ అన్న కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేస్తుండు కాబట్టి నవీన్ అన్న వస్తే ఇక్కడ పనులు కానీ దగ్గర ఉంటాడు, అందుబాటులో ఉంటాడు. ఆది రాత్రి పోయినా కూడా కాల్ లిఫ్ట్ చేస్తాడు, ఎనీ టైం అందుబాటులో ఉంటాడు. ఆయన వస్తే ఇక్కడ చాలా బెటర్ అవుతుంది అనుకుంటున్నారు అందరు.
అంటే ఇంతకుముందు గోపీనాథ్ గారు ఉన్నారు కాబట్టి ఆయన కూడా కొన్ని మంచి పనులు చేశారు. తర్వాత ఆయన శ్రీమతి అయిన సునీత గారికి ఇస్తే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు, దానికి ఏం చెప్తారు?
ఇక్కడ గోపీనాథ్ చేసిన అభివృద్ధి మీరు చూడొచ్చు. నాలాలు అట్లనే ఉన్నాయి, బస్సు ఎట్లున్న బస్సు అట్లనే ఉంది. ఆయన గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా ఇటు రాలేడు. ఆయన మీద మాకేం కోపం కాదు, ఆయన అదేం కాదు. మనకేందంటే పని కావాలి. ఏ నాయకుడు ఉన్నా కూడా ఇక్కడ మంచి అభివృద్ధి, మంచి అందుబాటులో ఉండాలనుకుంటాం అంతే. ఆయన ఏం శత్రుత్వం ఏం కాదు మాకు. ఏంటంటే నవీన్ అన్న అందుబాటులో ఉంటాడు. ఆయన కామన్ మ్యాన్గా ఉన్నప్పుడే ఏదైనా పోతే సమస్య తీసుకుపోతే ఇమీడియట్గా చేస్తాడు. ఆయన సొంత దా డబ్బులతో ఖర్చు చేసి అయినా కూడా ఏదైనా సమస్య ఉన్నా చేస్తాడు. ఇక్కడ ఎవరైనా చనిపోయినా చేసినా ఏది మంచి చెడ్డు ఉన్నా కూడా ఆయన హెల్పింగ్ నేచర్ అనమాట.
అయితే ఈసారి ఎలక్షన్స్లో ఇక్కడ నవీన్ యాదవ్ గారు వస్తే బాగుంటుంది అని అని అనుకుంటున్నారు, ఆయనే రావాలి అని అనుకుంటున్నారు.
పక్క ఆయననే వస్తాడు, పక్క విన్ అవుతాడు, బంపర్ మెజారిటీ తోటి విన్ అవుతాడు నవీన్ యాదవ్. ఇక్కడ మీరు ప్రతి ఒక్క చిన్న పిల్లగాడి నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు అడగండి, పక్క ఆయన పేరే చెప్తారు ఇక్కడ.